అందరికీ నమస్కారం అండి. ఇవాళ ఈవినింగ్ స్నాక్ recipe చేశాను ఆలుతో. చాలా సూపర్ టేస్ట్గా వచ్చిందండి. నేను ట్రై చేశాను, మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంది. దీన్ని పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు తినే స్నాక్ recipe అండి. ఈవినింగ్ స్నాక్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి. ఈ recipe కోసం 3 పొటాటోస్ మీడియం సైజ్ తీసుకున్నానండి. 300 గ్రాముల వరకు ఉంటాయి. తర్వాత ప్లేట్ తీసుకొని బాగా ఈ 3 పొటాటోస్ని కూడా తురుముకోవాలి సన్నగా వచ్చినట్టుగా. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా మొత్తం 3 పొటాటోస్ని కూడా బాగా దగ్గరగా తురుముకోండి. గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకొని అందులో తురుముకున్న మిశ్రమాన్ని మొత్తం వేసుకొని శుభ్రంగా నీట్గా కడుక్కోవాలి. నీట్గా కడుక్కున్న తర్వాత ఈ విధంగా వాటర్ ఎక్కడ లేకుండా గట్టిగా ప్రెస్ చేసి వాటర్ అంతా తీసేయాలి. ఇగోండి చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గట్టిగా ప్రెస్ చేస్తే వాటర్ అంతా వచ్చేస్తుంది. ఈ విధంగా వాటర్ అంతా తీసేసిన తర్వాత ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి 2 పెద్ద టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకోవాలండి. అదేవిధంగా ముందు ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ వేసుకుంటున్నాను, సరిపోతే మళ్ళీ వేస్తాను. హాఫ్ టీ స్పూను సాల్ట్ adjust చేసుకొని మీరు వేసుకోండి. 1 టేబుల్ స్పూను కారం వేస్తున్నాను, మీకు సరిపోతే ఇంకా కొద్దిగా వేసుకోవచ్చు. మసాలా పౌడర్ కొద్దిగా వేస్తున్నాను, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉంటుంది. సన్నగా తరిగి పెట్టుకున్న ఒక్క పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా సన్నగా తరుక్కొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా వాటర్ గట్రా ఏం వేసుకోకుండా పొడి పొడిగా ఉన్నప్పుడే ఈ విధంగా మొత్తం అన్నీ కలిసేలాగా మనం జాగ్రత్తగా అంతా కూడా కలుపుకోవాలి. ఎందుకంటే వాటర్ యాడ్ చేసుకుంటే ఇందులో బంగాళదుంపలు ఆల్రెడీ తేమగా ఉన్నాయి కాబట్టి కొద్దిగా నీరు దిగే ఛాన్స్ ఉంటుంది. ముందుగా ఈ విధంగా కలుపుకొని ట్రై చేయాలి. చూసారా, వాటర్ వేయకుండా అప్పుడే కొద్దిగా గట్టిదనంగా మారిపోయింది. అందుకే ఇంకొక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లవర్ యాడ్ చేస్తున్నాను ఇందులోకి. యాడ్ చేసిన తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకోవాలండి మొత్తం అంతా. ఈ విధంగా కలుపుకున్న మిశ్రమాన్ని మొత్తం పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని ఒక 200 ml కానీ 250 ml కానీ ఇందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న వడల్లాగా కానీ లేకపోతే రౌండ్ బాల్స్ లాగా కానీ చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న వడల్లాగా చేసుకొని అన్నీ కూడా ఈ ఆయిల్లో వేసుకుంటున్నాను. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. లో టు హై ఫ్లేమ్లో పెట్టుకున్నా పర్వాలేదు, కానీ 2-3 మినిట్స్ మటుకు ఒక పక్క మనం బాగా వేయించుకోవాలి. లేకపోతే లోపల ఉన్నది మనకి బంగాళదుంప మిశ్రమం అనేది ఉడకకుండా పచ్చిగా మిగిలిపోతుంది. అందుకే 3 నిమిషాలు కానీ 2 నిమిషాలు కానీ ఒక పక్క వేయించుకోవాలి.
చూసారా, చక్కగా ఓవైపు అంతా కలర్ వచ్చాయి. వీటిని మనం రివర్స్ చేసుకుందాం. రివర్స్ చేసుకుని అదేవిధంగా 2-3 నిమిషాల పాటు వీటిని ఆయిల్లో వేయించుకుందాం. సరిపోతుందండి. ఈ మాత్రం వేగితే గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కాబట్టి మనం ప్లేట్లోకి మొత్తం అన్ని తీసేసుకుందాం. ఇదే విధంగా రెండో బ్యాచ్ కూడా ఈ విధంగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకొని మొత్తం అన్ని పక్కకు తీసేసుకుందాం. ఈ విధంగా చేసి పెట్టండి, మీ పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా హ్యాపీగా తింటారు. మనం బయటికి వెళ్ళి పకోడీలు అవి తినే కన్నా ఇవి చేసుకుంటే మనకు హెల్త్ కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి మన వీడియో వెళ్ళి వైరల్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. Please, thank you.